పేదల సొంత ఇంటి కల నెరవేర్చేందుకే ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చారని మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన ఉచిత ఇసుక హామీని నెల రోజుల్లోనే నెరవేరుస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని అన్నారు. వైకాపా పాలనలో జగన్ రెడ్డి అండ్కో యాభై వేల కోట్ల రూపాయల ఇసుకను దోచుకున్నారని ఆరోపించారు. పారదర్శకత, ముందు చూపుతోనే తమ ప్రభుత్వం శాండ్ పాలసీని రూపొందించిందని అన్నారు. పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పేదల గృహ నిర్మాణం పేరుతో రాష్ట్రంలోని వైకాపా నేతలు తొంభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను దోచేశారని ఆరోపించారు. వైకాపా నాయకులు దోచేసిన ఇసుక డబ్బుతో పది లక్షల మంది పేదలకు గృహాలు కట్టొచ్చని అన్నారు. గత వైకాపా ప్రభుత్వంలాగా కాకుండా సుప్రీంకోర్టు, ఎన్జీటీ నిబంధనలకు అనుగుణంగా పర్యావరణ పరిరక్షణ దెబ్బతినకుండా ఉచిత ఇసుక అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, రాష్ట్ర బీసీ సాధికార కన్వీనర్ మళ్ల సురేంద్ర, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొంతిన శ్రీనివాసరావు, టీడీపీ అర్బన్ జిల్లా ఉపాధ్యక్షుడు బీఎస్ఎంకే జోగినాయుడు, అర్బన్ జిల్లా కార్యదర్శి పోలారపు త్రినాథ్, ఎంపీటీసీ నారాపిండి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతటా చంద్రబాబు నాయుడు పాలనలో ఫస్ట్ ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు సంతకాలు చేసి ఇంప్లిమెంటేషన్ కూడా చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇసుక, ఉచిత ఇసుక పాలసీ ఈరోజు రాష్ట్రానికే ప్రగతి. ఈరోజు మ్యాక్సిమం గడిచిన రోజుల్లో చూసాం మనం, లేబర్ చాలా ఇబ్బందులు పడ్డారు. మ్యాసనరీస్ కానీ, లేబర్ కానీ, కాంక్రీట్ లేబర్ కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. బియ్యం కంటే అతి ఎక్కువ రేటు అమ్మిన ప్రభుత్వం ఏదుందంటే ఇసుకనే ఈ జగన్మోహన్ రెడ్డి. అది చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు ఇచ్చిన మాట ప్రకారంగా జీవో నెంబర్ నలభై మూడు జీవో నెంబర్ నలభై మూడు ఉచిత ఇసుక. బడుగు బలహీన వర్గాలకు ఇల్లు కట్టుకోవాలంటే గతంలో చాలా ఇబ్బందులు పడేవారు. ఇసుక రేటును చూసి భయభ్రాంతులు అయిపోయారు. ఒక లారీ ఇసుక నలభై వేలు యాభై వేలు అమ్మే పరిస్థితి గడిచే గత ప్రభుత్వంలో మనం చూసాం. దాని దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఫ్రీ ఇసుక, ఓన్లీ లోడింగ్ ఛార్జెస్ అక్కడ మిషన్ తప్ప ఏ విధమైన ట్యాక్సెస్ లేవు, ఏ విధమైన ట్యాక్సెస్ కలెక్ట్ చేయకూడదు, ఏ గ్రామాల్లో కూడా దాదాగిరి చేయకూడదు. వైసీపీ ప్రభుత్వంలోగా ఆ లీడర్లు దాదాగిరి చేశారు. అలాంటి దాదాగిరి కూడా చెక్ పెట్టి ఈరోజు ఉచిత పాలసీ తీసుకున్నందుకు యావత్ ఆంధ్రప్రదేశ్ అంతటా హర్షధ్వానంతో ప్రతి ఒక్క లేబర్ కూడా మోర్ మోర్ హ్యాపీగా ఉన్నారు. మన ఫ్రెండ్స్ ఎలాగైతున్నారో నిన్న తీసుకున్న ఇసుక పాలసీ యాభై వేల కోట్లు పైగా ఈ స్కామ్లు జరిగాయి ఓన్లీ ఇసుకలోనే. మన ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అయితే దారాతి దారుణం. అవన్నీ కూడా గ్రహించి ఇచ్చిన మాట ప్రకారంగా ఎలక్షన్లో చంద్రబాబు ఏ మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే ఐదు లక్షల రూపాయలు ఒక శాండ్కే అయింది చంద్రబాబు నాయుడు. దాని దృష్ట్యా చంద్రబాబు ఇచ్చే హామీ ప్రతి ఒక్క పేదవాడికి ఈ సొంత ఇంటి కల నెరవేర్చాలనేదే ఆయన ధ్యేయం. దాంట్లో భాగంగా ఈరోజు ఉచిత ఇసుక పాలసీ ప్రకటించినందుకు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, యావత్తు తెలుగు వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ రేపు రాబోయే రోజులు ఇంకా బడుగు బలహీన వర్గాలకి మంచి పాలసీస్ రాబోతున్నాయి. ఎలక్షన్లో ఏవైతే హామీ ఇచ్చారో అతి ఎక్కువ ఖర్చుతో కూడుకున్న ఫెన్సెస్ ఇచ్చిన హామీని కూడా మనం చూసాం. మనం ప్రతి గ్రామాల్లో కూడా పండగ వాతావరణం. అలాగే ఈ రోజు నుంచి ఇసుక పాలసీ లేబర్ అందరూ కూడా వాళ్ళ ఒక ఆనందంతో నిన్న ఈరోజు చాలా ఆనందంతో ప్రతి లేబర్ కూడా హ్యాపీగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఏ విధమైన ఆటంకం లేకుండా ఈ సిమెంట్పై కూడా ప్రక్షాళన జరుగుతుంది. సిమెంట్ రేటు కూడా మళ్ళా తగ్గించే పరిస్థితి కూడా ప్రక్షాళన చేస్తారు. ప్రతి ఒక్క పేదవాడు కూడా సొంత ఇల్లు కల నెరవేర్చుకునే అవకాశం కల్పించినందుకు చంద్రబాబుకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజు చూసాం పవన్ కళ్యాణ్ గారు కూడా విశాఖపట్నంలో ఈ కూలీలతో, భవన నిర్మాణ కూలీలతో పెద్ద యాభై వేల మందితో మీటింగ్ పెట్టి ఆ తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఉచిత ఇసుక పాలసీ ఇంప్లిమెంట్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.